నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూలై 11th, 2025, శుక్రవారం సాయంత్రం. ఈరోజు చేస్తున్న ఈ బండి Maruti S-Cross Zeta, 2018 model, first owner, 97 తిరిగింది. ఇది నేను నిన్న యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. ఈ సార్ వాళ్ళు కరీంనగర్ నుంచి వచ్చి రైల్వే స్టేషన్లో దిగి నాకు ఫోన్ చేస్తే ఫస్ట్ టోకెన్ అమౌంట్ ఇవ్వమంటే ఒక 15,000 కొట్టిర్రు. 9542041720, కరెక్టే. తమ్ముని పేరు వినయ్, కరీంనగర్. ఏ వాడ కట్టాడు? దేశరాజపల్లి, కరీంనగర్ పక్కకే. అయితే వీళ్ళు ఒక ముగ్గురు వచ్చిర్రు, బండి చూసుకున్నారు, నచ్చింది. డైరెక్ట్ కస్టమర్ దగ్గర కూర్చుని పెట్టిన, వీడియో కూడా చూపెట్టిన. 6,25,000, 6,25,000 పెట్టిన సార్. వీళ్ళు 5 లక్షలకు అడిగిర్రు, 5.25కి అడిగిర్రు, 5.40కి అడిగినాం, లేచిపోయినాం. 5.5కు కూడా అడుగుమన్నారు, అడిగా అన్నాడు. 5,75,000కు రేట్ అయింది. మళ్ళీ తర్వాత ఆడికి అయినాక మళ్ళీ ఒక 6,000 రూపాయలు తక్కువ చేసి ఈ బండి ఇప్పించిన. ఎంత కొన్నా? 6,000 తక్కువ చేయలే, 5,69,000.
5,69,000.
అబద్ధం చెప్పు. ఆడపిల్లలు కూడా. 5,69,000కి ఈ బండి కొన్నారు సార్. ఇప్పుడు బండి బయలుదేరుతుంది, ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. అందుకే వీడియో వేస్తున్నా. దీని గురించి చాలా మంది కాల్స్ చేసిర్రు. 5.5కు ఓనర్ ఇవ్వకపోతే నేను ఏం చేయలేను సార్. వీళ్ళు నాకు డైరెక్ట్ కమిషన్ ఇచ్చేసిర్రు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. బండి ఎట్లా ఉంది సార్? ఎన్ని బండ్లు చూపెట్టినా?
5.
ఐదు ఎస్క్రాసులు చూపెట్టిన, బ్రీజాలు చూపెట్టిన, కానీ వీళ్ళకి ఇదే నచ్చింది, ఇదే కొనుక్కున్నారు. ఫస్ట్ చూసిన బండి ఇదే, లాస్ట్ కొన్న బండి కూడా ఇదే. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు బయలుదేరుతారు సార్. రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ ఇంటికాడ తీసుకుని రీచ్ అవుతారు. క్షేమంగా వరి ఉరక బండి ఉరికి ఉరుకుతుంది కానీ 140 కొట్టింది, 100 లోపే నడుపు, క్షేమంగా చేరుకుంటారు. తొందరగా పోయి ఆడేమన్నా మెడల్ లేదు మనకి అయ్యారు. జాగ్రత్త, పిల్లాడు ఉన్నాడు కాబట్టి చెప్తున్నా సార్, డ్రైవింగ్ కొంచెం జాగ్రత్త అని. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇప్పుడు బయలుదేరుతుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, 2018 manufacturing, 18 registration, Maruti S Cross Zeta top end model. Delhi price 5,69,000 with NOC, insurance అన్ని వాళ్ళే. ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకోలేడు. ఓన్లీ నాకు కమిషన్ మాత్రం 25 ఇచ్చారు. SHVS hybrid engine ఇది, వైట్ కలర్ బండి మొత్తం ఎట్లుంది ఈ బండి? ఏమైనా యాక్సిడెంట్ ఉందా?
ఏ కాలే అన్న, కాలే కాలే.
ఆ? డోర్లు బానట్టు డిక్కి ఏమన్నా ఒరిజినలే కదా?
చేంజ్ కాలే. అన్ని ఒరిజినల్.
పిల్లానికి బండి గురించి నాలెడ్జ్ ఉంది సార్, నచ్చింది, కొనుక్కున్నాడు. పుష్ బటన్ స్టార్ట్, రెండు చాబీలు ఇచ్చిండా?
ఇచ్చిన.
ఇచ్చిండా? అఫిడవిట్ చేయించిన, మొత్తం అయిపోయింది సార్. ఇప్పుడు బండి తీసుకొని వెళ్ళిపోతుర్రు వీళ్ళు. రేపు రీచ్ అవుతారు. నేను ఇంకా 2-3 డేస్ ఇక్కడే ఉంటా. వాళ్ళ నచ్చేటోళ్ళు ఉంటారు రారి సార్. అయితే వీళ్ళు మన పిల్లాని పంపిద్ది ఎంబడి, కానీ వీళ్ళకి అందరికి డ్రైవింగ్ వచ్చట. ఇక అందుకే వాళ్ళ బండి వాళ్ళే తీసుకుపోతారు. నా నెంబర్ 9849364247 సార్. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఢిల్లీకి రండి, బండ్లు ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.